హిందూ పురాణాలు మరియు సాంప్రదాయాల ప్రకారం గ్రామీణ సమాజంలో అగ్నిగుండం దాటడం అనేది ఒక పవిత్రమైన మరియు అద్భుతమైన ఆచారంగా పరిగణించబడుతుంది. అసలు ఈ అగ్నిగుండం ఎందుకు దాటుతారు? దీని వెనుక ఉన్న విశ్వాసం ఏంటి? ఇది భక్తి మరియు శ్రద్ధలకు పరీక్ష. అలాగే పాప పరిహారం. భగవాన్ని భగవంతునికి భక్తితో అర్పణ చేసుకుంటే గత జన్మలలో చేసిన పాపాలు తొలగిపోతాయని నమ్మకం. అలాగే తపస్సులో భాగం. కొన్ని గ్రామ దేవతల పూజల్లో భక్తులు మొక్కు తీర్చుకోవడానికి అగ్నిగుండం దాటడం చేస్తారు. అలాగే రాక్షసత్వాన్ని జయించడం. అగ్ని ద్వారా అపవిత్రత తొలగిపోతుంది. మహిషాసుర మర్దిని అయిన దుర్గాదేవికి ఈ అగ్ని పరీక్షను అంకితం చేస్తారు. అలాగే శరీర మానసిక శక్తికి పరీక్ష. భక్తులు ధైర్యంగా అగ్నిగుండం దాటడం ద్వారా తాము మానసికంగా, శారీరకంగా బలమైన వారమని నిరూపించుకుంటారు. ఇక అగ్నిగుండం దాటడం ఎందుకు ముఖ్యం? అలాగే భక్తులు దీని వెనకాల ఎందుకు అంత శ్రద్ధ చూపిస్తారు? ఎందుకంటే అగ్నిని పవిత్ర శుద్ధికర్తగా భావిస్తారు. అగ్నిదేవుడు సర్వ పాపాలను, అశుభ శక్తులను నాశనం చేసేవాడని భక్తుల నమ్మకం. అగ్నిగుండం దాటడం ద్వారా శరీరం మరియు ఆత్మ శుద్ధి చెందుతాయని భక్తుల నమ్మకం. అలాగే ఇక వివాహ సమయంలో అగ్నిగుండం చుట్టూ ఏడు మెట్లు వేస్తారు. ఇది వారి బంధాన్ని శాశ్వతం చేస్తుంది. ఇక హిందూ పురాణాల్లో ఈ అగ్నిగుండం యొక్క పవిత్రత ఏంటి? ఋగ్వేదంలో అగ్నిని దేవతల దూత అంటే పేర్కొన్నారు. ఇది మానవుల ప్రార్థనలను అలాగే వారు యజ్ఞయాగాదుల్లో ఇచ్చే హవిస్సులను దేవతలకు చేరవేస్తుంది. ఇక రామాయణ మహాభారతాల్లో కూడా దీని గురించి తెలుస్తుంది. ద్రౌపది సర్వ భారతంలో ద్రౌపది స్వయంవరంలో అర్జునుడు అగ్నిగుండంలో చక్రాయుధ లక్ష్యాన్ని చేరుకున్నాడు. అలాగే ఇక సీతామాత అగ్ని పరీక్ష ద్వారా తన పవిత్రను నిరూపించుకుందని మన రామాయణంలో మనకు తెలుసు. ఇక యజ్ఞాలు మరియు హోమాలు. యజ్ఞం పూర్తయిన తర్వాత అగ్నిగుండానికి భక్తులు ఎంతో పవిత్రంగా ప్రదక్షిణ చేస్తారు. ఈ గ్రామ ఉత్సవాలు అలాగే తీర్థోత్సవాలు, బోనాల్లో ఎర్రని అగ్నిపై నడిచి భక్తులు తమ భక్తిని చూపిస్తారు. ఎందుకంటే అగ్ని నుండి వెలువడే ఉష్ణం వ్యక్తి యొక్క శరీరంలోని రోగకారకాలు నాశనం చేస్తుంది. అలాగే వేద మంత్రాల పఠించడం వల్ల నకారాత్మక శక్తులు వెలువడతాయి. వేదాలు కూడా అగ్నిని ఒక శక్తివంతమైన దైవిక సాక్షిగా గుర్తించారు. అగ్నిర్ జ్యోతిర్ జ్యోతిర్ అగ్ని, అగ్ని జ్యోతి, ఆ జ్యోతి అగ్ని స్వరూపం. ఈ మంత్రం అగ్ని యొక్క దివ్యత్వాన్ని వివరిస్తుంది.